దేవుని నామానికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన నా ఆత్మీయ సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? దేవుడు మనకిచ్చిన సమయాన్ని బట్టి మీతో కొన్ని మాటలు పంచుకోవాలని ఆశపడుతున్నాను. మీ ఆత్మీయ సహోదరుడు పౌలు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, ఈ యొక్క రోజు ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం పరిశుద్ధ గ్రంథం నుంచి. ఎందుకంటే అవిశ్వాసులు చాలామంది ఉన్నారు. మరి యేసు ప్రభు వారు ఒక పక్షవాయుగలతో నీ పాపము క్షమించబడిన చెప్తున్నప్పుడు అవిశ్వాసులు ఉన్నారు ఎవరైతే ఉన్నారో అక్కడ వారు తమలో తాము ఆలోచన చేసుకుంటున్నారంటండి. ఈరోజు మనం గమనించాలి. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో మనకు రాయబడుతుంది కాబట్టి మాటలు గుర్తు చేసుకోవాలి. ఏమిటి ప్రియ దేవుని బిడ్డలారా, మార్కు సువార్త 2వ అధ్యాయము 8వ వచనం కాంచి మనం చూస్తే 12 వరకు ఇక్కడ చక్కటి విషయాలు మనకు రాయబడ్డాయి. గమనిస్తున్నారా ప్రియ దేవుని బిడ్డలారా? ఆలోచన చేయాలి. ఏమిటి ఆలోచన అంటే, ఇక్కడ అవిశ్వాసులు ఎలా ఆలోచించుకుంటున్నారని యేసు ప్రభు గారు తెలిసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ క్రీస్తును మహింపరచాలి మనం. హృదయ రహస్యములు ఎరిగిన వారు క్రీస్తు. మన హృదయ ఆలోచన అంటే తెలుసు అంటే ఆయనకి. మనం ఏమనుకుంటాం, యేసు క్రీస్తు వారికి ఏం తెలియదు ఏమంటాం. మన హృదయ రహస్యములు ఆయన తెలుసు. ఆయన ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నాడంటే కనుక పరిశోధన చేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఎవరు పరిశోధన చేశాడు చూడు, ఇక్కడ మన వాక్యం చదువుకుందాం. మార్కు సువార్త 2వ అధ్యాయము 8వ వచనం. వారు తమలో తాము ఇలాగును ఆలోచించుకునుట యేసు వెంటనే తన ఆత్మలో తెలుసుకుని, మీరు ఇలాంటి సంగతులను మీ హృదయంలో ఎందుకు ఆలోచించుకొనుచున్నారు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత చక్కటి మాట అండి. ఏం చెప్పాడైనా? మేం చెప్పలేనా? తమలో తాము. ఎందుకంటే వారు తమలో తాము ఇలా ఆలోచిస్తుంటారు. నిజంగా ఎవరికి తెలుస్తుందా?
వెంటనే తనకి తెలిసిందంట, ఓ మీరు ఇలాంటి వారా, ఇలాంటి సంగతుల గురించి మీరు ఆలోచన చేసుకుంటున్నారా, ఎందుకు ఇలాంటి ఆలోచన చేస్తున్నారు? అందుకే హృదయ రహస్యములు ఎరిగిన వారు క్రీస్తు. మన ప్రతి ఒక్కరిని ఏం చేస్తున్నారు? పరిశీలన చేస్తూ ఉన్నాడు, పరిశోధిస్తూ ఉన్నాడు. అని ఇలాంటి వారు. ఎందుకంటే క్రీస్తు సర్వజ్ఞానము కలిగిన వాడు. ఏంటి? క్రీస్తు సర్వజ్ఞానము కలిగి ఉండేవాడు ఆయన. మరి ఈరోజు మనం గమనించాలి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో మనకు రాయబడిన మాట, యేసుక్రీస్తు వారు చక్కగా అని తెలియపరుస్తున్న మాటలు ఈరోజు అనేక మంది అవిశ్వాసముగా జీవిస్తూ ఉన్నారు. ఆయన చేసే కార్యము కనిపిస్తుంది కానీ దాన్ని గ్రహించలేకపోతూ ఉన్నాం. ఇక్కడ ఏమని మాట్లాడుతూ చూడండి, 9వ వచనంలో చూస్తే కనుక, ఈ పక్షవాయు గల వారితో, ఈ పక్ష గల వానితో నీ పాపములు క్షమించబడి ఉన్నవి చెప్పుట సులభమా? నువ్వు లేచి నీ పరుపెత్తుకుని నడుమని చెప్పుట సులభమా అని ఇక్కడ రాయబడి ఉంది. ఈ మాట ఎందుకు రాయబడి ఉంది? ఒక పక్షవాయు దగ్గర వచ్చి ఈ పక్షవాయువుతో ఏమన్నా నీ పాపములు క్షమించబడట చెప్పుడు సులభమా, లేకపోతే నీవు లేచి పరిగెత్తుకుని నడువటము చెప్పుడు సులభమా అన్నప్పుడు ఆయన అద్భుత ఆశ్చర్యము చేశాడండి. ఎందుకు తెలుసండి? క్రీస్తు యొక్క అధికారము, క్రీస్తు యొక్క కట్టడలు ఇక్కడ అద్భుత సాక్ష్యము కలిగి ఉన్నాయి. ఏంటి? ఈ పక్షవాయు గలవారితో ఏం మాట్లాడాడో చూడాలి. అంటే నీ పాపలు క్షమించాలా, లేకపోతే నీవు పరిగెత్తుకెళ్ళి నడుమ చెప్పడం సులభమా? ఇది రెండు ఆలోచించండి. మనం ఏం కోరుకుంటాం? మనకున్న వ్యాధిని తగ్గిస్తే చాలు, మన నడవకపోయినా మనకి బాగుంటుంది, లేదా మన పాపలు క్షమించితే బాగుంటుంది అనుకుంటాం. కానీ అనే చెప్పలేదు ఆయన. ఒక అద్భుత చూపించాడు అక్కడ. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నీవు ఎప్పుడైతే ప్రియ దేవుని బిడ్డలారా ఆ పరుపెత్తుకుని నడవని చెప్పాడు, సారీ పరిగెత్తుకుని ఎప్పుడైతే ఆయన మాట చెప్తున్నాడు ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ చాలా చక్కటి విషయాలు. మనుషులు అంటే అది తెలుసుకున్నటకు దేవుడు ఒక చేసిన విశ్వసించుటకు సహాయపడుతుంది. ఏమిటంటే 10వ వచనం చూడండి, అయితే పాపములు క్షమించడము భూమి మీద మనుష్య కుమారుడికి అధికారము కలదని మీరు తెలుసుకోవాలని వారితో చెప్పి, ఈ పక్షవాయు గల వానితో చూసి నీవు లేచి నీవు పరిగెత్తుకుని నీ ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నాను అని దేవునికి స్తోత్రం.
ఏంటి ఎంత చక్కగా చెప్పాడండి, ఎంత చక్కగా ఆయన మాట్లాడాడు. ఏంటి మనకి పాపలు క్షమించబడ్డాడు అని అంటున్నాడు. ఈ పక్షవాతం ఎప్పుడైతే ఏం చేశాడో, నీవు లేచి నీవు పరిగెత్తుకుని ఏంటి నీ ఇంటికి పొమ్మని అని చెప్పినప్పుడు ఎంతో గొప్ప సాక్ష్యం అండి. అందుకే క్రీస్తు ఉన్న అధికార హక్కుని యేసు స్వస్థపరచుట ఇక్కడ మనం చూస్తున్న యొక్క వ్యక్తిని. ఇక్కడ తమలో తాము ఏం ఆలోచించుకుంటున్నారు, ఏం ఆలోచన చేస్తున్నారు? ఇలాగ అవుతుందంటారా, ఇలా జరిగిద్దంటారా? ఏంటి ఇలా అన్నప్పుడు మన హృదయ రహస్యం జరిగిన వాడు కాబట్టి సమస్తము తెలిసాను. మనం ఏమనుకుంటే ఏమి తెలియదేమో ఆయనకి. చాలామంది ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆలోచించాలి. అది ఎంత గొప్ప సాక్ష్యముగా చేయబడింది, అక్కడ గొప్ప అద్భుతముగా జరిగించబడ్డదో ఈరోజు మనకి స్పష్టంగా చూపించాడు. తక్షణమే వాడు లేచి పరిగెత్తుకుని, ఏంటి పరిగెత్తుకుని వారందరి ఎదుట నడిచిపోయాను. దేవునికి స్తోత్రం. ఏంటి పక్షవాతముతో పడిచిన వ్యక్తి ఎవరైనా లేపగలరు అసలు? అలా మంచం మీద పడుండి అమ్మా ఎటువంటి ఆదాము లేక వ్యక్తి ఉన్నప్పుడు యేసుక్రీస్తు యొక్క అధికారం బట్టి, క్రీస్తు చేసిన అద్భుతం బట్టి యేసుక్రీస్తు స్వస్థపరిచాడు కాబట్టి మనం ఆయన క్రీస్తులో లోబడ్డాడు. ఆయన ఆ వెంటనే ఆయన స్వస్థ కలిగింది. కలిగిన వెంటనే అని జరిగి నడిచిపోయాడు కనుక వారందరి విశ్రాంతులు ఉంది. మనం ఇలాంటి కార్యములు ఎన్నడూ చూడలేదే అని చెప్పుకుని దేవుని మహిమపరుస్తారంట. ఇది క్రీస్తు యొక్క మహిమ. చాలామంది ఆలోచిస్తాడు, అయ్యో ఇన్ని సంవత్సరాలుగా చూస్తున్నాము, ఇలాంటి అద్భుత కార్యములు చూడలేదు. ఏంటి ఈరోజు చాలామంది కూడా దేవుని సన్నిధికి వెళ్తూ వాక్యాన్ని వింటూ మనము గ్రహించలేక ఏమైపోతున్నామండి? చాలా సందర్భాలు మనం ఏమైపోయిందో తెలుసండి, అవిశ్వాసాలుగా ఉండిపోతున్నాం. విశ్వాసం మన జీవితంలో ఉంటుంది ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకని రోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి. పరిశుద్ధ గ్రంథం మనకి సెలవిస్తూ ఉంది. ఆ గ్రంథంలో ఉన్న ప్రతి మాట ఎంత సత్యమో, ఏంటి ఎంతనే వారి మధ్యన ఎవరండి, వారి అందరి మధ్యన ఎదుటినే వాళ్ళు నడిచిపోస్తే వాళ్ళందరికీ ఆశ్చర్యం అయిపోయిందంట. వెంటనే స్వస్థత పొందాడు అన్నాడు. శరీర బలము కానీ ప్రియదేవుని బిడ్డలారా, అంటే క్రీస్తు యొక్క మహిమ ఆశ్చర్యముగా ఏదైతే ఉందో అప్పటి నుంచి దేవుని మహిమపరిచారు. ఏంటి అనేక మధ్య బహుజన సమూహ సంఖ్య మధ్య కూడా వారిని అద్భుతం చూడడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డ, అందుకే ఆయన చేసే కార్యములు మనకి ఎప్పుడు కూడా కంటికి కనపడవు, హృదయానికి గోసన కర్మ కదా. ప్రియ దేవుని బిడ్డలారా, మన అన్నిసార్లు చేసినా కానీ అర్థం కాదంట. కళ్ళము చేస్తే మన కళ్ళు కనిపించదా చూడండి, అక్కడ అలాంటి వ్యక్తులు ఉన్నారు. అండి గొప్ప కార్యం చేసిన తర్వాత వాళ్ళు ఏం చేసి చెప్పండి, ఆశ్చర్యపోయారు, ఇలా కూడా జరుగుతుందా? చూడండి అక్కడ మాట రాయబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, మార్కు సువార్త 4వ అధ్యాయం 41లో కూడా మనం చూస్తున్నప్పుడు ఎంత చక్కటి విధానం మనం చూస్తున్నాం. వారు మిక్కులు భయపడి ఆయన ఎవరో గలయ సముద్రము మరి ఈయనకు లోపడుచున్నది ఒకరితో ఒకడు చెప్పుకొనిరి. దేవునికి స్తోత్రం. అంటే ఎంత గొప్ప సాక్ష్యముగా చెప్పాడండి. ఇది కేవలము దేవుని చిత్తమే తప్ప అని జరిగింది ఏం చెప్పండి? ఎవరైతే లోబడ్డాడో దాన్ని దేవుని చిత్త ప్రకారంగా జరిగించబడింది. ఇక్కడ అవిశ్వాసం కలిగిన వారుగా ఉన్నారు, అంటే విధేయతములు బట్టి కలిగిన వారుగా ఉన్నారు, దైవభక్తి గల వారుగా ఉన్నారు, ఆశ్చర్యకరము చేసే వ్యక్తులుగా ఉన్నారు, క్రీస్తుని మహిమపరిచే వారుగా ఉన్నారు. ఏంటి సముద్రము లోపడతాం ఏంటి అసలనే అండి ఆలోచించాలి. సముద్రము లోపడతాం ఏంటి అసలే, ఎలా లోపడింది? అందుకే ఆయన ఎవరో, ఏంటి ఆయన ఎవరండి? ఆయన ఎవరో గాలి సముద్రమును ఈయనకు లోపడిస్తున్నామంట. అలా ఆశ్చర్యపోయారు ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడు చేసే ఎంత గొప్ప మేలంటే అంత ఆశ్చర్యంగా ఉంటుంది. అందుకు సందర్భం అంటాడు, ఇత్తివాను ఉపమానం గురించి మాట్లాడతాడు, ఒక చక్కటి వివరణ కోసం మాట్లాడతాడు, దీపస్తంభం కోసం మాట్లాడతాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఆవగించ ఉపమానము మనలో ఉండాలంటున్నాడు. ఎందుకంటే ఆయన చేసిన ప్రతిదీ కూడా వాని ఇత్తువానికి వచ్చిన ఉపమానం ఎలా ఉందంటే, క్రీస్తు బోధకుల స్థానములో ఉండి గలిలయ సముద్రమును అవునుగా బహుజన సమూహమును పెద్ద సమూహంగా కూడి వచ్చినప్పుడు ఒక సత్యమును వెతుకుతున్నారు. అంటే చక్కటి బుద్ధి మాటలు ఆశించారు. ఇలాంటి అద్భుత మాటలు ఉంటాయా? అయ్యా ఎన్నడూ మేము చూడలేదు, మొట్టమొదటిగా మేము చూస్తున్నాం. అండి ఎంత ఆశ్చర్యపోయారు ప్రియ దేవుని బిడ్డలారా. మరి ఈరోజు కూడా మనము కూడా దేవునికి మాటలు లోబడి ఆశ్చర్యకరముగా మనము కూడా జీవించాలి. మనలో ఉన్న అవిశ్వాసం తొలగించండి, విశ్వాసాన్ని చేపట్టండి ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే మనకు జీవితంలో ఎన్నో చూస్తున్నాం అని ఎవరో మనకి ఇంకా తెలియదు. కళ్ళ ముందు జరిగించినా కానీ ఇంకా మనము అపనమ్మకంగానే ఉండిపోతున్నాం. మరి కొంతమంది తమలో తాను ఆలోచించుకున్నారు, మరి యేసుప్రభు గారికి తెలుసు కాబట్టే కదా తక్షణమే వారు ఇలా కూడా ఆలోచించుకుంటారు, ఇలా కూడా చేస్తారా, ఇలాంటి వ్యక్తులు ఇంకా ఉన్నారా అని స్పష్టంగా అందరి మధ్యన ఒక అద్భుతాన్ని జరిగించాడు. ఏం అద్భుతం అది? ఏం అద్భుతం చెప్పండి? పక్షవాయు గలవానితో అని ఆయన మంచం మీద పడున్న వారిని నీ పాపము క్షమించబడిన నీవు లేచి నడుమని చెప్పాడు. వెంటనే వారు పరిగెత్తుకుని అందరి మధ్యన ఆయన ఏం చేశాడు? వైద్యం చేశాడా? ఇంకేం చేశాడా? ఆయన ఏమి చేయలే. ఆయన ఇచ్చిన అధికారం బట్టి, ఆయన యొక్క మాట వాక్కును బట్టి ఆయన స్వస్థత కలిగింది. ప్రియదేవుని బిడ్డలారా, అప్పుడు కారు మధ్యన ఒక నమ్మకము ఏర్పాటబడింది, ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ఏంటండి, అప్పుడు కొంతమంది అక్కడ ఈ కార్యము చూసి ఇలాంటి అద్భుతముని మేము ఎన్నటి చూడలేదయ్యా అని కొంతమంది ఆశ్చర్యపోతూ ఉన్నారు. ప్రియదేవుని బిడ్డలారా, ఇలాంటి అనేక అద్భుతములు యేసు ప్రభు గారు చేశారు. ఇది ఒకటే కాదండి. అనే సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకుంటే అనేక విషయాలు కూడా ఆయన తెలియపరిచాడు. కాబట్టి మనము ఆయన కృపలో ఉండాలి. మనము ఎవరికి లోబడాలి? దేవుని చిత్తమునకు లోబడే వారికి ఉండాలి. సహోదరులు, ఆత్మపరమైన వరాన్ని మీరు పొందుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే దేవుని చిత్తము చొప్పున జరిగించేవాడే నా సహోదరి నా సహోదరుని రాయబడుతుంది బైబిల్లో. ఈరోజు ఎవరికి మన సహోదరి సహోదరుడు?
చెప్పండి? మనము ఆయన దేవుని చిత్త ప్రకారంగా జీవిస్తేనే, ఆ చిత్త ప్రకారంగా జరిగించేవాడే నా సహోదరుడు, నా సహోదరి, నా తల్లి అని మాట మార్కు సువార్తలో రాయబడిన 3వ అధ్యాయము 35 వచనంలో ఈ మాట ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకంత చక్కగా మనతో మాట్లాడుతున్నాడు? ఎందుకంత చక్కగా మనతో చెప్తున్నాడు? ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా దాన్ని గుర్తించి ఆయన మాటలు తెలుసుకుని వాక్య ప్రకారంగా ప్రతి ఒక్కరు జీవించాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మాటలు నిత్యము అనుదినము మన జ్ఞాపకం చేసుకుని దాన్ని మన అనుదినము కూడా వాక్యానుసారమైన జీవితంలో నడవాలని మరొక్కసారి మీకు తెలియపరుస్తున్నాను. ప్రియదేవుని పిల్లలు, నిత్యము అనుదినమును ఆయన మార్గంలో మనమందరం స్థిరంతముగా ఉండి వాక్య ప్రకారంగా జీవించాలి. ఆయన చేసే అద్భుతాన్ని మనం గుర్తు చేసుకుంటూ ఆ కార్యం బట్టి ఇంకా అనేకులుగా మనం తెలియపరుస్తూ, వారు స్వయంగా చూస్తారు, అయ్యో ఈ సముద్రమును అని ఆయనకు లోబడుతుంది, అదే చెప్తే అది వింటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే అక్కడ చేసే కార్యములు ఏంటంటే చాలామంది అక్కడ అవిశ్వాసముగా ఉన్నారు. స్వయంగా చూశారు, చక్కటి వారి వాక్యాన్ని విన్నారు.